నమస్తే, మీరు చూస్తుంది తెలుగు రైతుబడి. నా పేరు రాజేందర్ రెడ్డి. ఈరోజు మనం నల్లగొండ జిల్లా పెద్దవూర మండలంలోని పులిచర్ల గ్రామంలో ఉన్నాం. మనతో పాటు గడ్డంపల్లి రవీందర్ రెడ్డి గారు ఉన్నారు. గడ్డంపల్లి రవీందర్ రెడ్డి గారు ఒక ఎన్నారై. దాదాపు పదిహేను ఇరవై సంవత్సరాల పాటు అమెరికాలో ఉండి గత నాలుగైదు సంవత్సరాలుగా మన దేశంలో, అంటే స్వదేశంలో వాళ్ళ సొంత గ్రామం ఇది పులిచర్ల, ఇక్కడికి వచ్చి వ్యవసాయం చేస్తూ ఉన్నారు. భూములు కొనుగోలు చేసి ఆ భూముల్లో వివిధ రకాల పంటలు సాగు చేస్తున్నారు. పంటలు సాగు చేయడమే కాదు, సమగ్ర వ్యవసాయ విధానంలో భాగంగా అనేక రకాల జీవజాతులు సైతం వీళ్ళు పెంచుతున్నారు. కోళ్ళు పెంచుతున్నారు, గొర్రె పొట్టేలు పెంచుతున్నారు, గిర్ర ఆవులు దాదాపు పదిహేను ఇరవై వరకు గిర్ర ఆవులు పెంచుతున్నారు. అనేక రకాల పెంచుతూ ఇంకా చేపలు పెంచే ఆలోచనలో కూడా వాళ్ళు ఉన్నారని చెప్పారు. మన వెనకాల కనిపిస్తున్న ఈ బత్తాయి దాదాపుగా ఇరవై ఎకరాలకు సుమారు ఇరవై ఎకరాల భూమిలో బత్తాయి సాగు చేస్తూ ఉన్నారు. దాంతోపాటుగా ఖర్జూర పంట కూడా సాగు చేస్తున్నారు. ఇతర పంటల సాగు కూడా చేస్తూ ఉన్నారు. వారితో మాట్లాడదాం. అసలు ఒక ఎన్ఆర్ఐగా ఉండి అమెరికాలో మంచి జీవన విధానాన్ని అనుభవిస్తూ కూడా స్వదేశానికి రావాలని ఎందుకు అనిపించింది, వచ్చి కూడా వ్యవసాయంలో ఎందుకు రావాలనుకున్నారు, అసలు వ్యవసాయంలో వాళ్ళు ఏమేం పంటలు సాగు చేస్తున్నారు, ఆ పంటలు సాగు చేయడంతో పాటు ఎందుకు ఈ సమగ్ర వ్యవసాయ విధానంలో భాగంగా అనేక రకాల జీవజాతులు సైతం పెంచుతున్నారనే పూర్తి స్థాయి సమాచారం మనం రవీందర్ రెడ్డి గారితో మాట్లాడి వారి అనుభవాన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే రాజేందర్.
మీరు అమెరికాలో ఎన్ని సంవత్సరాల పాటు ఉన్నారు?
అమెరికాలో ఒక ఇరవై సంవత్సరాలు అమెరికాలో ఉన్నాను.
ఇరవై సంవత్సరాలు. ఏ ఇయర్ ఇక్కడ నుంచి, ఇండియా నుంచి అమెరికా?
పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో అమెరికాకు పోయినాను.
అంటే ఉద్యోగంతో వెళ్ళారా, వ్యాపారం కోసం?
ఉద్యోగం ఉద్యోగంతో వెళ్ళినాను. ఉద్యోగంతో వెళ్ళిన తర్వాత ఒక ఐదారు సంవత్సరాలు ఉద్యోగం చేసి ఆ తర్వాత వ్యాపారంలో ఉన్నాను. ఆ తర్వాత ఇక కొంత తెలంగాణ ఉద్యమ నేపథ్యం, తెలంగాణ రాజకీయ నేపథ్యం, కుటుంబ రాజకీయ నేపథ్యం, కుటుంబ వ్యవసాయ నేపథ్యం అన్నీ కలిసి స్వదేశానికి రావాలన్నటువంటి ఒక దీర్ఘకాలికంగా నాకున్నటువంటి ఆలోచన, నాకున్నటువంటి మమకారం మమకారం కన్నతల్లి మీద ప్రేమ ఎంత ఉంటుందో ప్రాంతం మీద అంతే ప్రేమ ఉండి ఇండియాకు రావాలి, తెలంగాణలో ఉండాలన్నటువంటి దాంతో నన్ను ఇట్ రావడం.
అన్నీ కలిసి స్వదేశానికి కోరిక కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ వ్యవసాయం చేయబట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
నేను రెండు వేల పదిహేడులో వచ్చిన, కానీ రెండు వేల పదహారు నుంచి నేను వచ్చేటప్పటికి ఇక్కడ వ్యవసాయాన్ని సెట్ చేయాలనుకుంటే ప్లాన్ చేసుకున్నాను. దాంట్లో భాగంగానే పాలేకర్ వ్యవసాయ విధానాన్ని అవలంబించాలనేది నాకు బాగా ఉండే. దాంట్లో ఈ ఆరు ఎకరాల మీద సా సాయిల్ మల్చింగ్లు, సాయిల్ మీద మల్చింగ్ చేయడం కానీ, అంటే దున్నేసుకోవడం కానీ, తర్వాత వరి పొలంలో పండినటువంటి గడ్డిని దీని మీద పరచడం కానీ, ఆవులలో నుంచి వచ్చినటువంటి పెండను కానీ, తర్వాత గోమూత్రం కానీ దానిని చేసేసి
అంటే పంట వేసి దాంట్లోనే దున్నేసుకోవడం. మీరే ఇక్కడ అది కూడా చేస్తున్నట్టున్నారుగా, పూర్తిగా ఎరువు తయారు చేసుకోవడం.
పూర్తిగా మేము ఏంటంటే ఎరువు తయారు చేసుకోవడము, వర్మీ కాంపోస్ట్ మేమే తయారు చేసుకుంటాం. రెండోది ఏంటంటే ఇక్కడ ఆవు మూత్రం నుంచి ఇక్కడ చెట్లకు పిచికారీ చేయడం అలా చేస్తూ,
అంటే మీరు దీనికి ఎరువులు, పురుగు మందులు ఏం వాడట్లేరా ఇప్పుడు ఈ బత్తాయి సాగుకు?
అంటే పురుగు మందులు అంటే సెమీ ఆర్గానిక్ అనొచ్చు మనము. ఆకుముడత పురుగు వచ్చింది, ఆకుముడత వస్తుంటుంది. ఆకుముడత వచ్చినప్పుడు డెఫినెట్గా మేము ఏంటంటే కొంత కెమికల్స్ వాడాల్సి వస్తుంది.
వాడాల్సి వస్తుంది. కానీ మొక్క ఎదుగుదల కోసం ఏం ఎరువులు వాడట్లేరా?
కానీ వేరే మొక్క మొక్క ఎదుగుదల కోసం ఎలాంటి ఎరువులు వాడలేదు. యూరియా కానీ డిఏపి కానీ అలాంటి ఎరువు ఏది వాడట్లేదు. ఓన్లీ మేము వాడుతున్నదల్లా వచ్చేసేసి ఆవు పెండ, ఆవు మూత్రం. ఆవు మూత్రాన్ని మేము ఎవ్రీ మంత్ పిచికారీ చేస్తాం.
సో నెలకు ఒకసారి దాన్ని ఏంటంటే ఆవు మూత్రాన్ని ఏదైతే పాలేకర్ వ్యవసాయ విధానంలో నేర్చుకున్నామో దాని ప్రకారంగా దాన్ని ప్రిపేర్ చేసుకొని దాంట్లో వాటర్ కలుపుకొని దాన్ని మొత్తం చెట్లకు పిచికారీ చేస్తాం.
నెలకు ఒకసారి స్ప్రే.
రెండోది ఏంటంటే భూమి లోపల సారం పెరగాలన్న ఉద్దేశంతో ఎంటైర్ ల్యాండ్ మీద మేము ఏం చేసినామంటే గడ్డి పరిచి గడ్డిని దాని నుంచి ఎర్రనలేసి దాని మీద ఆవు మూత్రాన్ని చల్ల చల్లినాం, ఇది చేసినాం.
కుళ్ళింపజేసారు.
చేయడంతో ఏమైపోయినదంటే ఎప్పుడు కూడా దీంట్లో వచ్చేసేసి మాకు నైట్రోజన్ ఫిక్సేషన్ ప్రాపర్గా జరిగిపోయింది. సో ఎందుకంటే ఎర్రన్నలు ఎర్రన్నలు ఈ భూమిలో ఎక్కడ దుమ్మినా ఎర్రన్నలు వెళ్తాయి ఈ భూమిలో.
అదే
ఇంతకుముందు మేము ఈ భూమిని మొదలు వ్యవసాయం మొదలుపెట్టినప్పుడు ఒక్క ఎర్రన్న కనపడేది కాదు. మా వ్యవసాయ విధానంలో ఏంటంటే భూమిని ఎప్పుడు కూడా వీడు అనేది పెరగకుండా, కలుపు రాకుండా కలుపు రాకుండా ఎప్పుడు కూడా మొత్తం చక్కగా దున్నుకొని దున్నుకొని నీట్గా ఉంచుకోవడం.
కలుపు రాకుండా దున్నుకోవడం, నీట్గా మెయింటైన్ చేస్తాం.
అదొకటి చేయడం వల్ల ఏమైందంటే ఏదైతే పోషకాలు ఉన్నాయో ఆ పోషకాలన్నీ కూడా చెట్టుకు పోతుంది. కాంపేర్ టు the అంద అందరి కంపేర్ చేసినప్పుడు, ఇక్కడ ఉన్న మిగతా రైతులు కంపేర్ చేసినప్పుడు మా మొక్కలలో చాలా డిఫరెన్స్ కనిపిస్తుంది రాజేందర్.
ఇప్పుడు ఇది ఎన్ని సంవత్సరాల చెట్టు అండి?
ఇది నాలుగో సంవత్సరం అయిపోయి ఐదో సంవత్సరం వచ్చింది.
ఐదు సంవత్సరాల చెట్టు.
ఐదు సంవత్సరాల చెట్టు.
చెట్లు చాలా బలంగా పెరిగినాయి.
జనరల్గా జనరల్గా ఈ ఐదు సంవత్సరాల చెట్లు ఈ ఈ స్థాయిలో కనపడవు. అంటే ఐదో సంవత్సరం చెట్టు ఎత్తుగా జనరల్గా ఏంటంటే నాలుగు ఇప్పుడు నాలుగో సంవత్సరం నాలుగో సంవత్సరం అయిపోయి ఐదో సంవత్సరం ఇది.
అవును, చాలా ఎత్తుగా ఏపుగా పెరిగింది, బలంగా ఉంది చెట్టు కూడా. కాయలు కూడా చాలా ఉన్నాయి.
జనరల్గా ఈ ఇంత సైజు ఇక్కడ ఏ ఏరియాలో ఉండేటువంటి ఏ చెట్లు కూడా కనపడవు. రెండోది ఏంటంటే దీంట్లో ఏంటంటే మేము సమగ్ర వ్యవసాయ విధానాన్ని అవలంబిస్తున్నాం. సమగ్ర వ్యవసాయ విధానం ఏంటంటే కోళ్ళు, బాతులు, ఈ చీమకోళ్ళు, ఆవులు, గీరావులు అన్నీ ఎన్ని ఉండడం వల్ల ఏమవుతున్నది అని అంటే కోళ్ళు వస్తాయి.
ఆవులు ఉన్నాయి, గిర్ర ఆవులు ఉన్నాయి.
ఇప్పుడు మీరు ఈ భూమిని చూస్తే ఇదంతా కోళ్ళు తోమినటువంటిది, ఇదంతా కూడా కదులు కోళ్ళు కదిలిస్తుంటాయి.
అదే కదిలిస్తుంటాయి ఎప్పటికప్పుడు.
వీళ్ళు మాళ్ళు ఇప్పుడు ఆరు వందల యాభై చెట్లు ఇక్కడ ఉన్నాయి, ఇంకో చెట్లు పద్నాలుగు వందలు ఉన్నాయి. దాంట్లో పద్నాలుగు వందలలో కొంతవరకు కొన్నిటిలో డెఫిషియన్సీ కనిపిస్తుంది, కానీ ఈ ఆరు వందలలో మాత్రం ఎక్కడ కూడా నత్రజని డెఫిషియన్సీ కానీ భూమి భూమి ఫాల్ట్ అంటే పిహెచ్ లెవెల్స్ కొద్దిగా తక్కువ ఉంటాయి.
అంటే అది భూమి ఫాల్ట్ ఏమైనా ఉండొచ్చు. ఆహాహా.
దానికి ఏంటంటే ప్రాపర్ సాయిల్ టెస్టింగ్ చేయాలి. సాయిల్ టెస్టింగ్ చేసిన తర్వాత ఎంత పిహెచ్ లెవెల్స్ ఉన్నాయి, దానికి ఎంత కంటెంట్ మనం ఇవ్వాలనే దాన్ని బట్టి ఉంటుంది.
మొత్తం ఎన్ని ఎకరాల్లో వ్యవసాయం చేస్తున్నారండి ఇప్పుడు?
టోటల్గా ఇప్పుడు నలభై ఎకరాల వ్యవసాయం చేస్తున్నాము.
నలభై ఎకరాల్లో.
నలభై ఎకరాలు.
ఏమేం పంటలు, ఎంతెంత ఎన్నెన్ని ఎకరాల్లో ఏమేం పంటలు పండిస్తున్నారు?
ఇప్పుడు ఇరవై ఎకరాలు ముప్పై ఎకరాలు వచ్చేసేసి టోటల్గా బత్తాయి వేసినాము.
ముప్పై ఎకరాలు అంటే వివిధ దశలలో ఉన్నట్టుందిగా.
ముప్పై ఎకరాలు.
ఇదొకటి ఐదు సంవత్సరాలది ఉన్నది.
ఇది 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 వచ్చేసి ఒక ఆరు సంవ ఐదు సంవత్సరాల తోట, మిగతాది ఒకటి మూడు సంవత్సరాల తోట, ఇంకో రెండు సంవత్సరాల తోట. అయితే మేము ఏంటంటే ఉట్టి ఉట్టి చెట్లు పెట్టేసి చెట్లతోటే డిపెండ్ అవ్వట్లే, చెట్టుకు బలం ఇచ్చినట్టుగా ఇంటర్ క్రాపింగ్ చేస్తున్నాం. అంటే ఏంటంటే లెగుమినస్ ప్లాంటేషన్, లెగుమినస్ గ్రోయింగ్ చేస్తున్నాం. అంటే ఏంటంటే పప్పు పప్పు దినుసులు పప్పు దినుసులని ఇంటర్ ఇంటర్ క్రాప్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఒకటి పెట్టుబడికి దాంట్లో దాంట్లోనే వెళ్ళిపోతుంది
పప్పు దినుసులు అన్నీ కూడా. ఏది భూమి కావాల్సిన ఎరువు అనేది.
ఎరువు అనేది. అంటే ఎరువు ఒకటే కాకుండా డబ్బు రూపం కూడా. ఇప్పుడు మేమేం చేస్తున్నాము, శనగలు, పల్లీలు, పెసర్లు, కందులు, బొబ్బర్లు, ఉలువలు ఇవన్నీ కూడా ఏంటంటే మా తోటలో అంటే అంతర్ అంతర్ పంటకి వేస్తాం అనమాట.
పెసర్లు, ఉలవలు, మినువులు. అదే చిన్న చెట్లు ఉన్న దగ్గర వేసినట్టు.
చిన్న చెట్ల చిన్న చెట్ల పెద్ద చెట్లు ఆరు సంవత్సరాలు ఐదు సంవత్సరాల వరకు అంతర్ పంట వేసుకోవచ్చు మనం. అంతర్ పంట వేయడం వల్ల ఒకటేమేమో ఈ పప్పు దినుసులతో ఏమవుతుంది, చెట్టుకు పోషక విలువలను ఇస్తుంది.
అవును.
రెండోది ఏమవుతుందంటే మనకు వచ్చేటువంటి రాబడి ఏదైతే ఉంటుందో ట్రాక్టర్ దున్నడానికి కానీ జి లేబర్ కాస్ట్ కానీ దాని అన్నిటికీ అది సరిపోతుంది, ఆదాయం.
దాని మీద వచ్చే ఆదాయం
సో రెండు రకాలుగా కూడా ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో మేము మాకున్నటువంటి ఈ రెండు వేల చెట్ల మధ్యలో ప్రతి చెట్టుకు కూడా ఏంటంటే ఉలువలు, బొబ్బెర్లు, కందులు, పెసర్లు ఇవేవి కూడా మళ్ళీ మందులు వేయము.
అదే
నార్మల్ నార్మల్ గ్రోయింగ్ తప్ప మందులు వేసే విధానం అనేది లేదు.
ఏది యూరియా, డిఏపి వంటి ఎరువులు ఏవి కూడా వేయ.
యూరియా, డిఏ మా పొలము నా చేతికి వచ్చిన దగ్గర నుండి, అంటే నేను అమెరికా నుంచి వచ్చి వ్యవసాయం మొదలుపెట్టిన దగ్గర నుంచి మా వ్యవసాయ క్షేత్రంలో యూరియా కానీ డిఏపి కానీ ఎప్పుడూ ఇక్కడ మా పొలంలో చూసింది లేదు. మా దగ్గర పనిచేసేటువంటి పని వాళ్ళకు కూడా ఎవరు కూడా యూరియా డిఏపి ఎట్లా ఉంటుందో అనేది కూడా వాళ్ళకి తెలియదు. ఇది ఇక్కడ ఉన్నది
మొత్తంగా కూడా మీరు సహజంగా ఎరువు ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు.
సహజ సిద్ధమైనటువంటిది అంతా కూడా
ఇప్పుడు దాంతోపాటు ముప్పై ఎకరాల్లో దాదాపుగా బత్తాయి చెట్లు వేసుకున్నాము, వివిధ ఏ దశల్లో ఉన్నాయని చెప్పారు కదా.
దశల్లో ఉన్నాయి.
మిగిలిన భూమిలో ఏ పంటలు సాగు చేస్తున్నారు? డేట్స్ ఉన్నట్టున్నాయి మీ దగ్గర ఇంకా?
ఇప్పుడు మాకు వేరే వ్యవసాయ క్షేత్రం, రెండు వ్యవసాయ క్షేత్రాలు మెయింటైన్ చేస్తున్నాం, రెండు చోట్ల.
రెండు చోట్ల. ఇప్పుడు మనం నిలుచున్న ఈ పులిచర్ల గ్రామం
ఇది పులిచెర్ల, ఇది పులిచెర్ల స్వగ్రామం. ఇంకొకటి లింగంపల్లిలో. లింగంపల్లిలో నేను ఖర్జూర వ్యవసాయ క్షేత్రాన్ని మెయింటైన్ చేస్తున్నాను. అందులో ఒక ఆరు ఎకరాల ఖర్జూర ఉన్నది. మిగతా కొంత వ్యవసాయం అంతా కూడా ఇది బత్తాయి ఉంది, జంబూరా అంటూ బత్తాయి ఉంటుంది.
మొత్తం అంతా కూడా.
మొత్తం అంత మొత్తం అంతా కూడా జంబూరా అంటుతోటి వెళ్తున్నాం. ఎందుకంటే అది లెస్ వాటర్ కన్జంప్షన్ ఉంటుంది. ఒకవేళ వాటర్ లాగింగ్ అయినా కానీ ప్రాబ్లం లేకుండా క్రాప్ వస్తుంది.
Okay.
So that is the advantage of Jambura.
మీరు అంటే ఈ సుమారు నలభై ఎకరాల్లో వ్యవసాయం చేసే క్రమంలో మీరు ఇక్కడ ఉంటారా లేదా హైదరాబాద్లో ఉండడం రావడం చేస్తుంటారా?
నేను హైదరాబాద్లో ఉంటాను. హైదరాబాద్లో నా స్టడీ అంతా కూడా అంటే వ్యవసాయానికి సంబంధించినటువంటి ఎప్పుడు ఏం జరగాలి, ఎప్పుడు ఏం చేయాలనేది రీసెర్చ్ అంతా కూడా నేను హైదరాబాద్లో చేసుకొని వారంలోకి ఒకసారి వస్తాను.
రీసెర్చ్.
ఇక్కడ మా మామయ్య గాలి సైద్ రెడ్డి అని నా మిత్రుడు, నా తమ్ముడు, తర్వాత కృష్ణయ్య, వీళ్ళందరూ కూడా ఏంటంటే ఈ వ్యవసాయాన్ని పూర్తిగా వాళ్ళు ఇరవై నాలుగు గంటలు వాళ్ళ కనుసన్నల్లో ఉంటూ నా ఆదేశాల అనుసారం వాళ్ళ ఆదేశాల అనుసారం వాళ్ళు పనిచేస్తుంటుంటారు.
వాళ్ళు చూసుకుంటుంటారు, మీరు
ఇక్కడ ఎక్కడ కూడా ఏ చెట్టుకు ఏది వచ్చినా మొత్తం అంతా కూడా మైక్రో మేనేజ్మెంట్ లెవెల్లో జరుగుతుంటుంది.
అదే మీరు కూడా ప్రతిదీ అబ్జర్వ్ చేసేటట్టున్నారు కదా ప్రతిసారి.
ప్రతిసారి నేను వారంకి ఒకసారి ఏ చెట్టు చెట్టుకు ప్రతి చెట్టుకు కూడా ఒక నెంబరింగ్ సిస్టమ్ ఉంటుంది. నెంబరింగ్ వేసుకొని ఏ చెట్టు అయితే వీక్నెస్ ఉంటుందో, వీక్ కనిపిస్తుందో, లేకపోతే దానికి నైట్రోజన్ డెఫిషియన్సీ ఉందా, మైక్రోన్యూట్రియంట్ డెఫిషియన్సీ ఉందా, ఉన్నప్పుడు దానికి మనం ఒకవేళ సహజసిద్ధంగా చేయగలుగుతామా, లేకపోతే సహజసిద్ధంగా చేయలేని పరిస్థితులు ఉంటే మాత్రం డెఫినెట్లీ కెమికల్కి వెళ్తాం.
అదే మొత్తం నలభై ఎకరాల్లో ముప్పై ఎకరాల భూమిలో బత్తాయి పంట సాగు చేస్తున్నారు, ఒక ఐదారు ఎకరాల్లో ఖర్జూరా సాగు చేస్తున్నారు, మిగిలిన భూమిలో వరి అవి ఇవి సాగు చేస్తున్నట్టున్నారు కదా. ఇన్ని పంటలు సాగు చేస్తూ అమెరికాలో ఇప్పటికి కూడా వ్యాపారం చేస్తున్నట్టున్నారు.
అవును,
ఇప్పటికి కూడా అమెరికాలో వ్యాపారం చేస్తూ ఇండియాకు వచ్చిన ఎన్ఆర్ఐగా మీరు పంటలు మాత్రమే కాదు జీవజాతులన్నింటినీ వ్యవసాయ క్షేత్రంలో పెంచాలనే ఆలోచన ఎందుకు చేశారు? దాని ద్వారా ఎలాంటి ఆదాయం ఆశిస్తున్నారు మీరు అసలు?
ఆదాయం అనేది కాదు రాజేందర్, మనము వెనకటికి చిన్నగా ఉన్నప్పుడు, నేను ఎందుకంటే నేను పల్లెటూరులోనే పుట్టినా, పల్లెటూరులోనే పెరిగిన, ఒక రైతు బిడ్డగా, ఒక పల్లెటూరులో పుట్టిన పిల్లగానిగా, ఈ ప్రాంతాన్ని ప్రేమించే వ్యక్తిగా, ఈ రాష్ట్రాన్ని ప్రేమించే వ్యక్తిగా,
ప్లస్ మీలాంటి వాళ్ళని చాలామంది ఫాలో అవుతారు కూడా. అంటే ఈయన అమెరికా పోయి వచ్చి వ్యవసాయం చేస్తున్నారంటే ఏదో ఒక స్పెషాలిటీ ఉంటుంది అనేది ఫాలో అవుతారు ఖచ్చితంగా.
ఎగ్జాక్ట్లీ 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 అందరు. ఎందుకనంటే దీంట్లో ఏదైనా నష్టాలు వచ్చినా ఎదుర్కోగలిగే కెపాసిటీ మనకుంది. ఒక సామాన్య రైతుని ఈ విధానంలోకి వెళ్ళి ఇప్పుడు నేను ఒకసారి మల్చింగ్ చేయడం కోసము నేను పాలేకర్ దగ్గర నుంచి ఒక ట్రైన్డ్ అయిన పర్సన్ తీసుకొచ్చి నెలకు ఒక యాభై వేల రూపాయలు ఇచ్చి ఇక్కడ ట్రైనింగ్ చేయించుకున్నా.
అందరికి సాధ్యం
అది సామాన్య రైతుడి పాసిబిలిటీ కాదు.
కాదు, అందరికి సాధ్యం కాదు.
ఇది నాకు లాభాపేక్ష కాదు. ఇక్కడ ఇక్కడ నా ఉద్దేశం వల్ల ఒకటి ఏంటంటే నేను చేసే విధానం మిగతా రైతులకు ఆదర్శం అయితే, రైతులు ఫాలో అయితే నాకు అది నాకు జీవిత కోరిక. డబ్బుకు డబ్బు మ్యాటర్ కాదు. ఎందుకంటే నేను అమెరికాలోనే సంపాదించుకున్నాను, అమెరికాలో ఇంకా నాకు వ్యాపారం ఉంది, నాకు ఇంకా అమెరికాలో ఇన్కమ్ వస్తున్నది, నాకు అది ఇబ్బంది లేదు. కానీ ఒక విధానాన్ని అవలంబిస్తే ఆ విధానాన్ని మిగతా రైతులు కూడా ఫాలో అయితే ఒకటి ప్రకృతిని కాపాడగలుగుతాం. ఈ విధానాన్ని ఫాలో చేసేటప్పుడు చాలామంది ఏ అమెరికా నుంచి వచ్చిండు ఆయన ఏదో కొత్త కొత్త తీసుకొచ్చి నాలుగు రోజులు పెట్టిపోతాడు అనుకున్నారు. ఇవాళ నన్ను చూసి, నా మొక్కలను చూసి అగ్రికల్చర్ ఆఫీసర్స్ ఇక్కడికి వచ్చి వాళ్ళు రివ్యూ చేసుకొని పోతున్నారు.
ఇప్పుడు జీవజాతులు అంటే గొర్రెలు ఉన్నాయి, గొర్రెలు కూడా ఉన్నట్టున్నాయిగా మీ దగ్గర.
గొర్రెలు ఉన్నాయి, వంద గొర్రెలు ఉన్నాయి, వంద గొర్రె పొడేలు ఉన్నాయి, మాకు గిరావులు పదిహేను గిరావులు ఉన్నాయి,
గొర్రెలు ఎన్ని ఉన్నాయండి? వంద గొర్రె పొట్టేళ్ళు. తర్వాత గిరి ఆవులు ఉన్నట్టున్నాయి, పదిహేను గిరి ఆవులు. కోళ్ళు ఉన్నాయి, సీమ కోళ్ళు ఉన్నట్టున్నాయి,
కోళ్ళు ఉన్నాయి, సీమ కోళ్ళు ఉన్నాయి, మన కడక్నాథ్ కోళ్ళు కూడా ఉన్నాయి.
కడక్నాథ్ కోళ్ళు కూడా ఉన్నాయి. తర్వాత ఏదో చేపలు పెంచే ఆలోచనలు కూడా ఉన్నట్టున్నారు.
ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే బావి ఉంది మాకు.
అవును,
బావిలో ఏంటంటే బావి మాకు చెరువు పక్కనే బావి ఉంటుంది. బావిలో ఆల్రెడీ ఏంటంటే మేము ఒక వంద రెండు వందల చేపల్ని బావిలో పెంచితే పెంచాలని పెంచాలి అంటే సమగ్ర వ్యవసాయం అంటే ఒక వ్యవసాయం దగ్గరికి వెళ్తే అన్నీ కనపడాలి, ఆవులు కనపడాలి, కోళ్ళు కనపడాలి, తాబేలు కనపడాలి.
పెంచాలని ఆలోచన, చేపలు కూడా పెంచాలనేది అనుకుంటున్నారు. అవును అవును.
ఓకే, బావిలోకి వెళ్తే తాబేలు కనపడాలి.
ఇప్పుడు ఖర్జూర తోటలో కూడా మీరు జనుము ఎందుకని అంటే అది ఆవుల గొర్రెలకు కూడా మేతగా వస్తుందా ఏమన్నా?
గొర్రెలకు మేత వస్తుంది ఒకటి. రెండోది వచ్చేసి ఏంటంటే నైట్రోజన్ ఫిక్సేషన్ చేస్తుంది పొలానికి, పొలానికి పోషక పదార్థాలను ఇస్తుంది.
పంట భూమికి ఎరువు అవుతుంది కాబట్టి దాన్ని కలిపి దున్నేస్తారు.
ఎప్పుడు కూడా ఒక చెట్టు ఇంకో చెట్టుకు ఆహారం అవుతుంది
దాన్ని ఆ విధానం ద్వారానే ఎరువులు ఇచ్చుకుంటున్నారు, ఎట్లాంటి కెమికల్ ఎరువులు వాడకుండా.
ఆ విధానం. ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్ కెమికల్ ఎరువు కెమికల్ ఎరువు అనేది మా వ్యవసాయానికి రానే రాదు.
ఈ భూములు ఇంత పెద్ద వ్యవసాయం చేస్తున్న క్రమంలో అంటే మీరు పూర్వం నుంచి వచ్చిన ఆస్తులలో వ్యవసాయం కొనసాగిస్తున్నారా, సొంతంగా ఇన్వెస్ట్మెంట్ చేస్తూ వ్యవసాయం చేస్తున్నారా?
పూర్వం నుంచి వచ్చినటువంటి వ్యవసాయం ఉంది, దాంతోపాటు నేను కూడా కొంత నాకు వ్యవసాయ వ్యవసాయం మీద ఉన్న దాంతో ఇంట్రెస్ట్ తోటి కొంత పక్కన ఉన్నటువంటి ఆ ల్యాండ్స్ని కూడా నేను కొన్ని పర్చేజ్ చేసి ఓకే దాంట్లో చేసి దాంట్లో వ్యవసాయం చేస్తున్నాను.
వ్యవసాయం అనేది ఇంట్రెస్ట్, దాంట్లో కూడా వ్యవసాయం. ఎంత చెప్పినా భూమి మీద మమకారము, పుట్టిన ప్రాంతం మీద అభిమానము, వ్యవసాయం మీద ఇష్టము ఏమున్నా కూడా ఫైనల్గా మనం పెట్టిన పెట్టుబడికి డబ్బులు తిరిగి లాభం అయితే తీసుకోవాల్సిందే, ఎవరు ఏం చేసినా కూడా. అంటే ఎలాంటి ఆదాయం తిరిగి తీసుకోవచ్చు అన్న అంచనాతోని ఇంత పెద్ద ఎత్తున వ్యవసాయం చేస్తున్నారు మీరు?
ఒకటి నా ఉద్దేశం ఏంటంటే, రైతు ఎప్పుడైతే కార్పొరేట్ లెవెల్లోకి వస్తాడో అప్పుడే రైతుకు లాభం జరుగుతుంది. ఎందుకంటే నేను IT సెక్టర్లో నాకు ఒక కంపెనీ ఉంది, సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ కంపెనీ ఉన్నది. ప్రతిదీ నేను చేసేటప్పుడు లాభం రావాలని ఆలోచిస్తాను. అంటే ఇప్పుడు ఇవాళ నేను హార్టికల్చర్లోకి వెళ్ళినాను. హార్టికల్చర్లోకి వెళ్తే పూర్తి హార్టికల్చర్.
పూర్తిగా ఎక్కువగా హార్టికల్చర్లోనే ఉన్నారు.
ఎందుకనంటే ఇవాళ మనము లాభం రాని పంట కోసం కంటే లాభం వచ్చే పంటలోకి వెళ్ళాలి.
ముఖ్యంగా బత్తాయిని ఎంచుకున్నారు. అంటే గత అనుభవం ఏమైనా ఉన్నదా మీ పూర్వీకులు చేయడం?
గత అనుభవం అంటే మా నా మా నాన్న, మా బాబాయ్ వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళకు మాకు బత్తాయి బత్తాయి తోటలు ఉండేది. ఆ బత్తాయి తోటలు పెంచేవాళ్ళం. అందులో ఈ ఏరియా వచ్చేసి ఏంటంటే మన నల్గొండ జిల్లాలో ఈ ఏరియా వచ్చేసి బత్తాయికి అనువైన ప్రదేశం. సో ఇవాళ ఎంత ఎంత హీనంగా చేసుకున్నా లక్ష రూపాయల ప్రాఫిట్ అనేది ఒక ఎకరానికి బత్తాయి మీద ఒక ఏడాదికి.
ఒక ఎకరం మీద ఒక ఏడాదికి
సో రేటు మంచిగా ఉంటే రెండు లక్షలు మూడు లక్షలు కూడా వస్తుంది. బట్ ఈయన ఈయన పక్షం లక్ష రూపాయలు అనేది వస్తుంది.
లక్ష రూపాయలు అయితే వస్తుంది.
కాకపోతే ఒక్కటేంటంటే రైతులు అవలంబ అవలంబిస్తున్న విధానం ఏదైతే ఉన్నదో కెమికల్ మీద ఎక్కువ డిపెండెన్స్ అవుతున్నారు, పెట్టుబడి అవుతున్నారు, భూమి నాశనం చేస్తుంది.
ఎక్కువ పెట్టుబడి అవుతుంది, భూమిని నాశనం చేసినట్టు అయిపోతుంది,
అది కాకుండా నార్మల్గా భూమి నాశనం చేయకుండా న్యాచురల్గా సహజ సిద్ధమైనటువంటి వ్యవసాయ విధానంలోకి వెళ్తే దీన్ని లైఫ్ స్పాన్ పెంచగలుగుతాం.
పెంచినట్టు అవుతుంది.
ఇవాళ మా ఇవాళ మా వ్యవసాయ క్షేత్రంలో మేము ఒక్కరోజు కూడా కలుపు మందు వాడలే జడ్లని. ఓకే, పాదులన్నింటికి కూడా ఏంటంటే ఏడ ఎక్కువ పాదులు ఉంటే ఆడ గొర్రెలను తోలుతాం.
అవును, గొర్రెలు తిని తేడా చేస్తున్నాయి.
గొర్రెలు తినేస్తే మెత్త మొత్తం గరకంతా పోతుంది.
అవును,
తర్వాత భూమిని గుల్ల కావాలి, గుల్ల కావాలంటే కోళ్ళను తోలుతాం, కోళ్ళు దోముతాయి.
కోళ్ళు దొంగతాయి.
కోళ్ళు దోమిందంటే భూమి అవుతుంది ఎర్రగా పోతుంటుంది.
అవును,
సో దీంతో ఏంటంటే లేబర్ కాస్ట్ తగ్గిపోయాయి. ఇట్లా ఏంటంటే మనం ఎప్పుడైతే పాత విధానంలో సమగ్ర వ్యవసాయ విధానంలోకి వెళ్ళి వెళ్ళినప్పుడు రైతు డెఫినెట్గా కార్పొరేట్ లెవెల్లోకి ఎదిగిపోతాడు.
అదే
ఎందుకంటే విజిబిలిటీ నేను పెట్టుకున్నాను, నాకు నలభై ఎకరాల పొలంలో my target is by twenty twenty seven ఇరవై ఇరవై ఏడుకి వచ్చేటప్పటికి నాకు వ్యవసాయ ఈ నలభై ఎకరాల నుంచి కోటి రూపాయల ఆదాయం తీయాలని నా టార్గెట్ సంవత్సరానికి.
ఇరవై ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఏడు వరకు సంవత్సరానికి. అంటే అది చెప్పినారు ఆల్రెడీ, ముప్పై ఎకరాల బత్తాయి తోట లక్ష రూపాయలు మినిమం వేసుకున్న ఒక ముప్పై లక్షలు.
ముప్పై లక్షలు ముప్పై లక్షలు నాకు ఈ ఆరు ఎకరాలు ఖర్జూర వేసుకుంటే ఆరు ఐదులో ముప్పై లక్షలు,
ఏది ఎకరాకు ఖర్జూర మీద ఐదు లక్షలు.
ఐదు లక్షలు, ముప్పై లక్షలు, అరవై లక్షలు అక్కడ అయింది. తర్వాత నేను నా కోళ్ళ షెడ్డు సమగ్ర వ్యవసాయ విధానంలో కోళ్ళ ఫామ్ కోళ్ళ ఫామ్ వచ్చేసేసి ఆ పది లక్షల రూపాయలు కోళ్ళ ఫామ్ వస్తుంది.
కోళ్ళ ఫాములు కూడా వేస్తున్నట్టు, గొర్రెల పెంపకం.
గొర్రెల పెంపకం, గొర్రెలు మేము ఇయర్కి మూడు సార్లు గొర్రెలు తీస్తాం, వంద వంద గొర్రెలు ఒక్కొక్క ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కటి. అంటే ఒక ఫామ్లో ఒక ఫామ్లో చిన్నవి పెరుగుతున్నప్పుడు ఇంకొక ఫామ్లో మీడియం రేంజ్ పెరుగుతుంటుంది.
ఒక్కొక్క ఒక ఫామ్లో ఫామ్లో ఒక ఫామ్లో తీసేస్తారు.
అంటే మేము మూడు లాట్లు అమ్ముతాం. అంటే మేము మూడు మూడు సంవత్సరానికి మూడు సార్లు గొర్రెలు అమ్ముతాము, వంద గొర్రెలు అమ్ముతుంటాం. వంద గొర్రెలు అమ్ముతుంటే మాకు ఒక లాట్ అమ్మినప్పుడు ఐదు లక్షల ప్రాఫిట్ వస్తుంది.
అదే అట్లా మొత్తంగా అన్ని విధానాలుగా కలుపుకొని ఈ నలభై ఎకరాల వ్యవసాయంలో కోటి రూపాయలు.
సీజన్ చూసుకొని అన్ని విధానాలను అవలంబించినప్పుడు అవుతుంది వ్యవసాయం. అంటే నేనేంటంటే రైతు కూడా రైతు కూడా సమిష్టి వ్యవసాయం అంటే చిన్న రైతులు నలుగురు ఉంటే నలుగురు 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 ఒక ఒక సమగ్రంగా ఏర్పడి ఓకే ఒక పది ఒక పది యాభై యాభై ఎకరాలుగా రైతులు ఏర్పడిపోయి ఆ సమిష్టి వ్యవసాయం చేసి సమగ్ర ఇంకా ఈ రకంగా చేసుకోగలిగితే, ఎందుకంటే ఎక్కువ ఆదాయం తీసుకోవడానికి అవకాశం ఉంటుంది.
అంటే ఎక్కువ ఆదాయం తీసుకోవడానికి అవకాశం,
సో దీన్ని ఏంటంటే కార్పొరేట్ వ్యవసాయ విధానాన్ని అవలంబించాలనుకున్నప్పుడు రైతులందరూ ఏకం అవ్వాలి, ఓ యూనిట్ కింద అవ్వాలి. యూనిట్ కింద ఇలా చేసుకుంటే మాత్రం డెఫినెట్గా మంచి ఫలితాలు ఉంటాయి అనేది నా ఆశ.
మంచి ఫలితం.
డెఫినెట్గా నేను ఎందుకంటే నేను చేసి చూపిస్తున్నాను, ఎందుకంటే నాకు ఇవాళ నేను అవలంబిస్తున్న విధానంతో ఇది ఇప్పుడే స్టార్ట్ అయింది.
అదే ఇంకా మీకు రిజల్ట్ అయితే ఇంకేం స్టార్ట్ అవ్వలేదు.
ఇప్పుడు ప్రజెంట్ ఫస్ట్ ఇయర్ స్టార్ట్ అయింది.
అదే
ఎందుకంటే ఈ మొదలు పెట్టిన చెట్లు రెండు వేల పదిహేడులో పెట్టినాం, ఇది ఇప్పుడు క్రాప్ స్టార్ట్ అయింది. ఈ సంవత్సరం వీటి మీద బత్తాయి మీద మనకు రేట్ మార్కెట్లో ఆదాయం ఇప్పుడు ఆరు ఎకరాల మీద చూసుకున్న మినిమం అయితే ఆరు లక్షలు అయితే వస్తుంది.
అదే ఆదాయం వచ్చే అవకాశం. అదే
మా మార్కెట్ మంచిగా ఉండే ఉంటే మాత్రం పది లక్షల కాడికి ఎక్కడికి పోదు బత్తాయి మీద.
ఓకే, కలుస్తాం మళ్ళీ మిమ్మల్ని ఖచ్చితంగా ఒక రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల తర్వాత బత్తాయి ఆదాయం అయితేనేది, ఖర్జూరం విధంగా ఏ విధంగా ఉందనే అనుభవం కూడా అడిగి తెలుసుకుంటాం.
తప్పకుండా Rajender.
Right, thank you.
yeah
ఇది రైతు గడ్డంపల్లి రవీందర్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు. ఒకవైపు అమెరికాలో వ్యాపారం చేస్తూ పుట్టిన మట్టి మీద, పుట్టి పెరిగిన మట్టి మీద ఉన్న మమకారంతో ఇక్కడ వ్యవసాయ భూములు తాతల నుంచి వచ్చినవి అయితేనేది, ఆయన సొంతంగా కొనుగోలు చేసిన భూముల్లో మొత్తంగా నలభై ఎకరాల్లో అనేక రకాల పంటలు సాగు చేస్తున్నారు. సుమారు ముప్పై ఎకరాల భూమిలో బత్తాయి సాగు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఒక ఆరు ఎకరాల్లో ఖర్జూర కూడా సాగు చేస్తున్నారు. ఖచ్చితంగా మరొక వీడియోలో వారినితో మాట్లాడి ఖర్జూర సాగులో ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు, ఖర్జూర మొక్కలు ఎక్కడి నుంచి తెచ్చుకున్నారు, ఎంత పెట్టుబడి అయింది, ఏ విధమైన దిగుబడి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఎక్కడ పంట అమ్మడానికి ఆలోచిస్తున్నారు అనే పూర్తి స్థాయి సమాచారం కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వారు చెప్తున్నది ఒకటే, ఎక్కడ కూడా ఎక్కువగా రసాయన ఎరువులు కానీ మందులు కానీ తక్కువ వాడుతూ, మందులు అనేవి తక్కువ వాడాల్సి వస్తుంది. కంట్రోల్ చేయలేని పక్షంలో మాత్రమే పురుగు మందుల జోలికి వెళ్తున్నాం. ఎరువులు మాత్రం అసలు వాడటం లేదు. పూర్తిగా సహజ సిద్ధమైన ఎరువును అందించే పనిని చేపడుతున్నాం. ఎందుకంటే కొన్ని రకాల పంటలు లెగ్యుమినేసి కుటుంబానికి చెందిన అనేక రకాల పప్పు దినుసులు పెంచి వాటిని భూమిలోనే కలియదున్నడం ద్వారా ఎరువుగా ఇచ్చుకోవడం అయితేనేది. అదేవిధంగా వర్మీ కంపోస్టు ఆవులను పెంచుతూ ఆవుల నుంచి వచ్చిన పేడ ద్వారా తయారు చేసుకున్న వర్మీ కంపోస్టు ఆవు పేడను కూడా ఎరువుగా వేసుకుంటున్నాం. అదేవిధంగా కోళ్లను పెంచుకోవడం వల్ల భూమిని కదిలించడానికి, చెట్లను తోమడానికి అవి కోళ్ళు ఉపయోగపడుతున్నాయి. అదేవిధంగా గొర్రెలను పెంచడం వల్ల గరక ఇట్లాంటి కలుపు కూడా పెరగకుండా అవి చేను చెట్టు చుట్టూ తేడాగా చేస్తున్నాయి. చాలా ఇట్లా సమగ్ర వ్యవసాయ విధానం అవలంబించడం ద్వారా ఒక ఐదు ఆరు సంవత్సరాల తర్వాత మొత్తం నలభై ఎకరాల వ్యవసాయ విధానంలో సుమారుగా కోటి రూపాయల వరకు ఆదాయం తీయడం ఒక టార్గెట్ అనే లక్ష్యంతో, అదేవిధంగా సహజ సిద్ధమైన వ్యవసాయ విధానాన్ని ఫాలో అవుతూ పాలేకర్ గారి వ్యవసాయ విధానంలో కొంతవరకు తక్కువ ఎరువులు, తక్కువ పురుగు మందులు వినియోగిస్తూ పది మందికి ఆదర్శంగా నిలిచే విధంగా ముందుకు సాగాలి అన్నట్లుగా వెళ్తా ఉన్నామని రవీందర్ రెడ్డి గారు చెప్తున్నారు. వారికి మంచి ఫలితం రావాలి, ఇంకా వారి వ్యవసాయం ముందుకు వెళ్ళాలని తెలుగు రైతుబడి ఆశిస్తుంది. మరొక వీడియోలో వారితో మాట్లాడి ఖర్జూర సాగులో వారికి ఉన్న అనుభవాన్ని మీ అందరి కోసం వివరించే ప్రయత్నం చేస్తాం. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. నమస్తే.
నమస్తే Rajender.